దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదర, మీరందరూ కూడా బాగున్నారని దేవుని నామంలో తెలుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరం కూడా దేవుని యొక్క క్రీస్తు యొక్క బిడ్డలుగాను క్రైస్తవులుగాను మనం పిలవబడుతున్నాం. క్రైస్తవులు అనగానే మనకు ఉండవలసింది మనకి ఓపిక, ఓర్పు, సహనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ ఉదయకాల సమయంలో యాకోబు రాసినటువంటి పత్రికలో ఐదో అధ్యాయము పదో వచనంలో చూస్తే, నా సహోదరులారా నా సహోదరులారా ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. వారు ఏ విధంగా శ్రమపడ్డారు, వారు ఏ విధంగా ఓపిక కలిగి ఉన్నారో వారిని మనం మాదిరిగా పెట్టుకోమంటున్నాడు. సహించిన వారిని ధన్యులని కొనిచున్నాము కదా. మనలో ఏముండాలండి? సహనం ఉండాలి. ఈ దినాల్లో అనేక మందికి సహనం ఉండదు, సహించేటువంటి గుణం ఉండదు. దేవుడు అంటున్నాడు, మీకు సహించే గుణం ఉండాలి. అదేవిధంగా మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి కదా, వింటిరి. యోబు నీతిమంతుడే కాదైనా యథార్థవంతుడు, సహనం కలిగినటువంటి వ్యక్తి అండి. నిజంగా ఎంత సహనం కలిగి ఉన్నాడండి ఆయన. అదే మనం అయితే మనం సహనం కలిగి ఉండం, నశించిపోతుంది, మనలో సహనం కోల్పోతాం. కానీ యోబు గారు సహనాన్ని కలిగి ఉన్నారు. ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. అటువంటి సహనాన్ని మీరు కూడా కలిగి ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ ఉదయకాల సమయంలో బైబిల్ గ్రంథంలో మరి యొక్క వ్యక్తి చూసుకున్నట్లయితే ఒక యవ్వనస్తుడు, మనం పౌలు గారు తిమోతి నా నిజమైనటువంటి కుమారుడు అని. శీల గురించి కూడా చూసినట్లయితే శీల సహనం కలిగినటువంటి వ్యక్తి. ఈ శీల, ఈ పేరు యోధా పేరు అయితే లాటిన్ భాషలో చూస్తే సెల్వాను, సెల్వాను అని ఉంటుంది. బైబిల్ గ్రంథంలో కూడా మనకి సెల్వాను అని మనకు కనబడుతుంది. ఈ యొక్క శీల గనక మనం చూసుకున్నట్లయితే ఆయనలో ఎంత ఓపిక ఓర్పు ఉన్నదంటే, ఎంత సహనం ఉందంటే ఈ యొక్క శీలకి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనల్ని ఎవరైనా ఒక కుడి చెంప మీద కనుక కొడితే ఎడం చెంప కూడా చూపించమంటున్నారు. మనం ఆ విధంగా ఉండగలుగుతున్నామా? ఎదుటివారు ఒక మాట అనకుండానే మనం పది మాట్లాడేస్తున్నాము. మనలో సహనం ఎక్కడుంది? ఈ దినాన్న శీల నుండి మనం సహనాన్ని నేర్చుకోవాలి. ఎటువంటి సహనాన్ని కలిగి ఉన్నాడో ఆయన పరిచర్యలో ఆయనకి ఎదురైనటువంటి అనుభవాలను బట్టి ఆయన ఎంత సహనం కలిగి సహనాన్ని కోల్పోకుండా జీవించాడో ఈ దినాన్న మనందరూ కూడా గమనించుకోవాలి. ఈ యొక్క శీల గురించి మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడ కనబడుతుందంటే అపోస్తుల కార్యంలో చూస్తే అపోస్తుల నుండి పౌలు గారు మొదటి ప్రయాణం అయిపోయిన తర్వాత మొదటి ప్రయాణం అయిపోయిన తర్వాత రెండో ప్రయాణానికి ముందు జరిగినటువంటి సంఘటనలు చూసుకున్నట్లయితే అంతియొకయలో యెరూషలేము నుండి అంతియొకయలోకి కొంతమంది వెళ్ళి అక్కడ బోధించేస్తున్నారు. ఏమని? ఇదిగో మీరు బాప్తీసం తీసుకున్నారు, అది ఒకటే సరిపోదు, సున్నతి కూడా తీసుకోవాలి. యూదుల్లో ఎవరైతే బాప్తీసం తీసుకుని క్రీస్తును అంగీకరించారో వారు కూడా వెళ్ళి బోధించేస్తున్నారు. యెరూషలేము నుండి వెళ్ళి ఆ సంఘ నాయకులు పంపకుండానే వీరు వెళ్ళి బోధించేస్తున్నారు. ఏమని? ఇదిగో మీరు బాప్తీసం పొందటమే కాదు, సున్నతి కూడా చాలా ప్రాముఖ్యమైనది అని అక్కడ ఒక పెద్ద వాగ్వాదం జరిగితే అప్పుడు పౌలు గారు బర్నబా గారు యెరూషలేములోకి వచ్చి అక్కడ నిజంగా మహాసభ, క్రైస్తవుల యొక్క మొట్టమొదటి మహాసభ ఎక్కడ జరిగిందంటే ఆదిమ అపోస్తుల్లో ఆ యెరూషలేములో జరిగింది. అది జరిగినప్పుడు వారందరూ కూడా ఏమని తేలుస్తారంటే, ఇదిగో సున్నతి తీసుకోవసరం లేదు, అందులో ఆ సంఘ నాయకులుగా ఉన్నారు కదా, సంఘానికి స్తంభాలుగా ఉన్నారు కదా, సంఘానికి స్తంభాలుగా పేతురు గారు ఉన్నారు, యోహాను గారు ఉన్నారు, యాకోబు గారు ఉన్నారు. మనం కూడా ఒక సంఘంలో ఉంటున్నామంటే స్తంభాలుగా ఉండాలి మనం. ఇది ఎప్పుడైతే నిదానించి రాశారో, ఉత్తరం రాసి మీరు బాప్తీసం తీసుకున్నట్లయితే క్రీస్తు నామములో సున్నతి చేయించుకోవసరం లేదని వీని సంఘ పెద్దలు నిర్ణయించారో ఒక ఉత్తరం రాసి పంపిస్తారు. మనకి ఇది ఎక్కడ కనబడుతుందంటే అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయంలో చూస్తే ఇరవై రెండో వచనంలో, అప్పుడు సహోదరుల్లో ముఖ్యులైన బర్సబ్బాను మారుపేరు గల యూదాను సీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్మ బర్నబాతోనూ అంత్యోకకు పంపుట యుక్తమని అపోస్తులకును పెద్దలకును సంఘమంతటికిని తోచేను. ఎందుకంటే అప్పుడు ఈ యొక్క ఉత్తరాన్ని ఇచ్చి ఈ ఉత్తరాన్ని ఇచ్చి ఆ యొక్క శీలను బర్సబ్బ అను మారు పేరు కలిగినటువంటి యూదాను సీలను వీరిని ఏర్పాటు చేసుకుని వీరి చేత ఉత్తరాన్ని పంపిస్తారు. ఎక్కడికి? అంతియొకకి. ఈ ముప్పై వచనంలో చూస్తే అంతట వారు సెలవు పుచ్చుకొని ఏంటి ఉత్తరం తీసుకుని వెళ్ళి అంతియొకకు వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. ఏ పత్రిక? ఇదిగో మీరు క్రీస్తు నామంలో బాప్తిసం పొందారు కనుక సున్నతి మీకు అవసరం లేదు అని శీలకని ఆ బర్సబ్బాని మారుపేరుగల యూదాకు వారి ఇరువురికి ఇచ్చి పంపించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే శీల ఒక ప్రవక్తగా పిలువబడ్డాడు. ఎంత అదృష్టం అండి. ఈ దినాల్లో ప్రతి ఒక్క యవ్వనస్తుడు, ప్రతి ఒక్క తల్లి యొక్క కుమారుడు, తండ్రి యొక్క కుమారుడు, ప్రతి ఒక్క సహోదరుడు ఒక ప్రవక్తగా, దేవుని యొక్క కుమారుడిగా పిలువబడినట్లయితే ఎంత ఆశీర్వాదకరం అండి. ఈ శీల ఇక్కడ చూస్తే తీసుకుని వచ్చి శిష్యులకు సమకూర్చి సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. ఏదైతే సంఘ పెద్దలో ఈ నాయకులు రాసిచ్చారో అది ఇచ్చి వారు దానిని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించారు. ఎప్పుడైతే ఆ వర్తమానాన్ని విన్నారో ఎవరో ఎక్కడ అంత్యొక్క సంఘంలో ఉన్నటువంటి వారు సంతోషంతోటి సంతోషించి మరియు యూదాయు సీలయు కూడా ప్రవక్తలయుండినందున పెక్కు మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరిచిరి. అంతేకాదు ఇచ్చేసి వచ్చి నా పని అయిపోయింది వెళ్ళిపోవాలని కంగారుగానే అనుకోవటం కాదు. వారిని పెక్కు మాటలతోటి అనేకవంటి దేవుని యొక్క మాటలతోటి స్థిరపరిచి బలపరిచి సంఘానికి బోధించి వారు ఇచ్చారండి. ఈ దినాల్లో మనకు కావాల్సింది ఏమిటండి? శారీరక ఆహారం కాదండి సంఘాల్లో కావాల్సింది, ఆత్మీయ ఆహారం కనుక మనకు అందినట్లయితే మన ఆత్మ ఎంత సంతోషిస్తుందండి. నీకు ఆత్మీయ ఆహారం లేకుండా శారీరక ఆహారం పెట్టి పంపించేస్తే నీ హృదయమే నిన్ను గద్దిస్తుంది. అయ్యో ఈ దినాన్ని వచ్చాము, ఏమీ ఆహారం అందలేదు ఆత్మీయ ఆహారం అని అనుకుంటాం. ఇదిగో వీరు పెక్కు మాటలతో సంఘాన్ని స్థిరపరిచి స్థిరపరిచిరి. వారు అక్కడ కొంతకాలము గడిపి, అబ్బా వాక్యం చెప్పి వచ్చేటివి కాదండి, నా పని అయిపోయింది వాక్యం అయిపోయిందని కాదు, కొంతకాలము ఉండి వారిని ఏం చేశారు, అక్కడ గడిపి సహోదరుల యొద్ద నుండి తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానంతో సెలవు పుచ్చుకొనిరి. ఎంత గొప్ప భాగ్యం అండి. శీల, ఈ బర్సబ్బా అన్నవారు, యోధ, వీరు ఆ యొక్క అంత్యక సంఘంలో వాక్యం బోధించడమే కాకుండా కొంతకాలం ఉండి వారిని బలపరిచి స్థిరపరిచి వారు వస్తారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మరి పౌలు గారు అంటారు బర్నబా గారితో, ఇదిగో మనము ఆసియాలో ఉన్నటువంటి సంఘాలని మనం బలపరిచాం కదా, మరలా వెళ్ళి ఆ సంఘాల్లో ఒకసారి దర్శిద్దాము అని అన్నప్పుడు సరే అయితే వెళ్దామని బర్నబా గారు ఎప్పుడైతే అన్నారో అప్పుడు మరి ఎవరిని తీసుకెళ్దాం అని కూడా అన్నప్పుడు పౌలు గారు బర్నబా గారు అంటారు, మార్కుని తీసుకుని వెళ్దాం అంటారు, జాన్ మార్క్ని. అప్పుడు పౌలు గారికి బర్నబా గారికి ఎంత వివాదం జరుగుతుంది. మధ్యలో పరిచయం మొదటి ప్రయాణంలో తిరిగి వచ్చేస్తాడు, మధ్యలో నుంచి తిరిగి వచ్చేసి యెరూషలేముకి వెళ్ళిపోతాడు. మార్కు వద్దు, మధ్యలో పరిచర్యను విడిచిపెట్టేసిన అసలు చేరనివ్వకూడదు. పౌలు గారు కరాఖండిగా ఉంటారు, మోమాటం లేనటువంటి వ్యక్తి పరిచర్యలోను. అవునండి, ఏదో తృప్తిని కొంతమందిని తృప్తిపరచడానికి సంతోషపరచడానికి సేవ చేయటం కాదు, మనం ప్రభువు కొరకు మనం ప్రయాసపడాలి. అందువలన వీరిద్దరికి వివాదం వచ్చి విడిపోతారు. బర్నబా గారు మార్కుని తీసుకుని కుప్రాకి వెళ్ళిపోతారు. ఎందుకంటే బర్నబా గారి యొక్క సొంతూరు కుప్రా. పౌలు గారు ఎవరిని తీసుకుని ఈ యొక్క పౌలును నలభై వచనంలో చూస్తే పదిహేనో అధ్యాయం నలభై వచనంలో ఇక్కడ మీరు ఇదంతా చదువుకుంటే మీకు ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే చదవటానికి సమయం లేదు కాబట్టి పదిహేను అధ్యాయంలో ఇవన్నీ మీకు కనబడతాయి నేను చెప్పిన. నలభై వచనంలో చూస్తే పౌలు సీలను ఏర్పరచుకుని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వారే బయలుదేరి సంఘములను స్థిరపరచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారం చేయుచుండిరి. అలా చేసుకుంటూ వస్తే ఇంకా ఇక్కడ తిమోతి కూడా యాడవుతాడు. వీరు తిమోతి మరి ఎప్పుడైతే పౌలు గారు ఆసియాలో ఉన్నటువంటి ఆసియా ప్రాంతానికి వెళ్ళాలని మరలా తలంచినప్పుడు ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున మాసిదోనియా అనే ఒక అతను దర్శన రూపంలో వచ్చి మా ఊరికి వచ్చి మా పట్టణానికి వచ్చి వాక్యం చెప్తారా, మాకు సహాయం చేస్తారా, మాట ఎంత చక్కగా ఉంటుంది. అప్పుడు మాసిదోనియా దేశంలో ఒకడు నిలిచి నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకున్నట్టు, వాక్యం చెప్పమని సహాయం చేయమని అడిగోడు ఎవడున్నాడండి? ఇదేనా ఉద్యోగం లేదు, డబ్బులు ఏమైనా ఇస్తావా, ఇల్లు కట్టుకున్నాం ఏమైనా సాయం చేస్తావా, సంఘం కట్టుకున్నాం ఏమైనా సాయం చేస్తావా, ఇదే గోల తప్ప వాక్య సహాయం చేయండి మాకు, వాక్యాన్ని బోధించండి అని అడిగోడు ఎవడలేడు ఈ దినాల్లో. బహు తక్కువ మంది మాసిదోనియా వారు అడుగుతున్నారు. ఎప్పుడైతే మాసిదోనియాకి పౌలు గారు ఈ శీల వీరందరూ వెళ్తారో అప్పుడు ఈ మాసిదోనియాకి ముఖ్య పట్టణమైనటువంటి ఫిలిప్పు పట్టణము, ఆ ఫిలిప్పు పట్టణంలోనే కదా లుదియా అనే స్త్రీ ఆ యొక్క నదీ గౌని వదిన ఆ సమాజ మందిరంలో అక్కడ వాక్యం బోధిస్తున్నప్పుడు పౌలు గారు చెప్తున్నప్పుడు ప్రభువు ఆమె యొక్క హృదయాన్ని తేరి చూశాడు. ఆమె మారింది, తన కుటుంబాన్ని మార్చుకుంటుంది. అదే సమయంలో ఆ ఫిలిప్పు పట్టణంలోనే పు పుతోననే దెయ్యం పట్టినటువంటిది మరి అనేక సార్లు రెండు మూడు సార్లు ఆయనకి ఎదురైనప్పుడు ఇదిగో లోక రక్షకుని గురించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించేవారై ఉన్నారని కేకలు వేసి చెప్పింది ఆ పుతోన దెయ్యం. ఎప్పుడైతే చెప్పిందో ఒకరు ఒకనొక దినాన పౌలు గారు ఆ యొక్క దెయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు వారికి అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఏమైంది? దయ్యముతో చెప్పాడు ఆ పౌలు గారు, వెంటనే అది వదిలిపోయాను. ఆమె యజమానులు, ఆ యజమానులు లాభ సాధనం పోయిందని చెప్పేసి ఏం చేశారు? పౌలును శీలను పట్టుకుని గ్రామపు చావడిలోనికి అధికారుల ఎదుకు ఈడ్చుకుని పోయారు. అబ్బా, పౌలు గారి దగ్గర ఉంటే పూలదండలు ఉండవండి, అన్ని రాళ్ళతోటి కొట్టడమే. ఈడ్చుకుని ఎవరిని? పౌలు గారిని, శీలని. శీల గారికి ఎంత సహనశీలి ఆ శీల, సహన సహనం కలిగినటువంటి వ్యక్తి ఈ శీల. పౌలు గారిని శీలను కూడా లాక్కు ఈడ్చుకుని వెళ్ళిపోయారంటే ఎంత భయంకరంగా. అదే కనుక అదే పరిస్థితిలో మనం ఉంటే మన తల్లిదండ్రులు ఏం చేస్తారు, మనం ఏం చేస్తాం? అమ్మో ఇక్కడికి ఈ ఇక్కడికి రాకూడదు. ఎవడైనా సరే ఆ ఆ సంఘంలో ఉన్నటువంటి వాడు, ఆ సేవకుడు మంచోడు కాదు, అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పొద్దంటే అనేక మంది సేవకులు అమ్మో వాడు ఆడెవడో చెప్తే చాలు భయపడిపోయి మానేసి చెప్ బోధించడం మానేస్తారు. ఆడెవడు ఎక్కడో ఉండి ఏదో పెడతాడు. ఎంత భయంకరం అండి. వాక్యము బోధించాలి, ఆడి దుర్మార్గుడైనా సరే వాక్యం ద్వారా మార్చాలి మనం తప్ప, మనం ఏదో మాటలనేస్తే వాడు చెడ్డవాడు ఇదంటే మన మాటల్లో ఏముండదు. కానీ ఈ మాటలకు భయపడిపోతున్నారు. దేవుని మాటలు బోధించినట్లయితే వారు జీవాత్మను పొందుకుంటారో, జీవ మార్గంలో నడుచుకుంటారు. పౌలు గారిని శీల గారిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఇదిగో ఈ న్యాయాధిపతులు వారి యొద్దకు వచ్చి, ఈ మనుషులు యూదులై ఉండి రోమీయులను మనం అంగీకరించుటకను చేయుటకను కూడక కూడని ఆచారం ప్రచురించుచు మన పట్టణం గలిబిలి చేయుచున్నారన్నప్పుడు జనసమూహం వారి మీదకి దమ్ముగా అంటే ఒకేసారి పడిపోయి కొట్టేశారండి. ఏం చేశారు? వస్త్రములు లాగివేసి వారిని బెత్తంతో కొట్టవలనని ఆజ్ఞాపించారు. వారు చాలా దెబ్బలు కొట్టి, చూడండి పరిచర్య మనం చేస్తున్నది ఏంటండి, ఎంతో ఏసీ రూముల్లో ఉంటూ హాయిగా అనుభవిస్తూ తింటూ తాగుతూ దేవుని ఆరాధిస్తున్నామండి. మనం తినటానికి తాగటానికి పెట్టకపోతే గనక మనం సంఘంలోనికి రాము. మనకు పెట్టాలి ఏదోటి, తినటానికి ఉండాలి. ఆత్మీయ ఆహారం లేకపోయినా పర్లేదు కానీ తినటానికి మాత్రం మనకి తిండి ఉండాలి. కానీ వీరిని దొమ్మిగా పడి కొట్టేసి, బెత్తములతో కొట్టి పౌలు గారిని శీల గారిని అండి, ఒక దెబ్బ కాదు, రెండు దెబ్బలు కాదు, ముప్పై నలభై కాదు, చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో భద్రముగా మళ్ళీ వాళ్ళ కాళ్ళకు బొండలు వేసి బిగించారండి. అంత భయంకరం అండి. నిజంగా వీరికి ఉన్నదండి సహనం. క్రైస్తవులుగా మనం పిలువబడుతున్న గొప్పలకే వేషధారులుగా మనం క్రైస్తవులుగా జీవిస్తున్నాం కానీ నిజమైనటువంటి క్రైస్తవులుగా మనం జీవించగలుగుతున్నామండి? లేదండి. ఎవరైనా మనం పొగడాలి, మనల్ని స్టేజ్ మీద కూర్చోబెట్టాలి, ఇదే తప్ప సత్యమైనటువంటి వాక్యానికి మనకు లోబడదామని ఇది లేదు. పౌలు గారు శీల గారిని, ఈయనండి సహనశీలి శీల గారు, శీల గారిని కూడా కొట్టేశారు, చెరసాలు పెట్టారు. అయ్యో దెబ్బలు తగిలేసినాయి అని చెప్పేసి బాధపడుతూ పడుకోలేదండి వారు. మధ్యరాత్రిలో వారు పాటల ద్వారా పౌలును శీలను అక్కడ ఉన్నదండి. నేను పదహారు అధ్యాయంలోకి వచ్చేసాను. ఇక్కడ పదహారు అధ్యాయము అయితే ఇరవై నాలుగో వచనం కింద చూస్తే ఇరవై ఐదో వచనంలో, అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తన పాడబ్బా. మధ్యరాత్రి అండి, మధ్యరాత్రి మనము టైం అయిపోయిందంటే చాలు, ఎనిమిది అయిపోయిందంటే పడుకోవాలి, ఉద్యోగానికి వెళ్ళిపోవాలి. మంచిదని ఉద్యోగానికి వెళ్ళాలి. కానీ దేవుని కంటే మన సొంత పనులే, దేవుని యొక్క వాక్యం తమరు అందరూ తమ సొంత పనులే చేసుకున్నారు కానీ నా పని ఎవడు చేయట్లేదని ప్రభువారే అంటున్నారు. అవును కదండి. వీరికి దెబ్బలు కొట్టేసి ఎంత భయంకరమైన బాధలు భరించి ఉంటారండి. మధ్యరాత్రులు మళ్ళీ పాటలు పాడుచు ప్రార్థన చేయొచ్చు వాక్యాన్ని బోధించేశారు. ఖైదీలు అందరూ మారిపోయారండి. అలాగా ఈ విధంగా యాక్చువల్గా చెప్పాలంటే పౌలు గారు రోమా సిటిజన్షిప్ కలిగినటువంటి వాడు, శీల గారు కూడా రోమా సిటిజన్షిప్ కలిగినటువంటి వాడు. అయితే ఎప్పుడైతే ఆ ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుషులను విడుదల చేయమని చెప్పినప్పుడు రోమీలమైనటువంటి మమ్మల్ని విచారణ చేయకుండా పంపిస్తారన్నప్పుడు న్యాయమూర్తులే వచ్చి క్షమాపణ చెప్తే అప్పుడు వదిలిపెట్టి వెళ్తారు. అయితే పౌలు గారు ఆయన వాడుక చొప్పున సమాజ మందిరంలోనికి పదిహేడు అధ్యాయంలోకి వస్తే ఎక్కడికి వాడుక చొప్పున సమాజ మందిరం వద్దకు వచ్చి ఈయన ఎక్కడికి వచ్చేసారు? మాసిదోనియా ఫిలిప్పు పట్టణంలో ఫిలిప్పు పట్టణంలో నుంచి తెస్సలోనికి వచ్చేసాడు ఈయన. తెస్సలోనికి వచ్చేస్తే అక్కడ కొంతమంది, అక్కడ స్త్రీలు కానీ పురుషులు కానీ అనేక మంది వారు పౌలు గారిని వెంబడించారు, అంటే క్రీస్తును అంగీకరించారు. ఇక్కడ ఉంటుంది చాలామంది భక్తి పరులకు గ్రీసు దేశస్తుల్లో చాలామంది ఘనత గల స్త్రీలు అనేకులను ఒప్పుకుని పౌలుతోనూ శీలతోనూ కలుసుకొనిరి. పదిహేడు అధ్యాయము నాలుగో వచనం కింద నుంచి చూస్తే, అయితే యూదులు మత్సరపడి వీళ్ళని చంపాలని ప్రయత్నం చేసినప్పుడు యాసోను అనే ఒక వ్యక్తి పౌలు గారిని శీల గారిని ఆదరిస్తారు. ఆదరిస్తే పౌలు గారిని ఏ విధంగా సరే చంపేయాలి అని ఆలోచన కలిగినప్పుడు పౌలు గారిని రాత్రికి రాత్రే తెస్సలోని నుండి బెరయాకి పంపించేస్తారు. వెంటనే పదో వచనంలో పదిహేడు అధ్యాయం పదో వచనం అపోస్తుల కార్యములు, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును శీలయును బెరయకు పంపించేశారు. పౌలు గారు శీల కూడా వచ్చేసారు. బెరయకు వచ్చేస్తే ఆ బెరయలో నిజంగా వాక్యాన్ని బోధించినప్పుడు అనేక మంది మారతారు. ఎందుకంటే ఇక్కడ వారు వచ్చి యూదయ సమాజ మందిలో ప్రవేశించారు. వీరు తెస్సలోనికకు ఉన్న వారి కంటే గనులు అంటున్నారు బెరయ ఉన్నటువంటి సంఘంలో. ఎందుకంటే వీరు వాక్యాన్ని వినేసి మనకలాగా చెవు ఒక చెవితో వినేసి రెండో చెవితో వినేసినటువంటి వారు కాదు. బెరయ సంఘస్థులు ఒక విలువలు కలిగినటువంటి వారు. వాక్యాన్ని వింటే దాన్ని ధ్యానించేటువంటి వారు, పరిశీలించేటువంటి వారు, పరిశోధన చేసేటువంటి వారు. అందుకే తెస్సలోని ఉన్నటువంటి వారి కంటే బెరయ సంఘస్థులు గనులు అన్నారు. ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులను అలాగున్నావు లేదో ప్రతి దినమంట, వారానికి ఒకసారి కాదు, వీరు ఏం చేశారు? పరిశోధించి వచ్చిరి. అయితే మరి బెరయలో కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురించడాన్ని తెస్సలోనిలో ఉన్నటువంటి వారు తెలుసుకొని అక్కడ కూడా వచ్చేస్తే పౌలు గారు ఏథెన్స్కి వెళ్ళిపోతాడు. ఏథెన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఎవరు ఉండిపోతారు? సీలయు తిమోతి అక్కడే ఉండిపోతారు బెరయలో. ఈయన అక్కడ ఇవన్నీ కూడా శీల పౌలు గారు ఈ ఏథెన్స్లో విగ్రహాలు ఆయన చాలా బాధపడతాడు. ఒక దేవుడు ఉంట తెలియబడినటువంటి దేవునికి రాయబడినట్టుగా విగ్రహం మీద ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకుని వచ్చేసినప్పుడు కొరింథీకి వచ్చేస్తాడండి. పద్దెనిమిదవ వచనంలో చూస్తే కొరింథీకి వచ్చేసినప్పుడు అక్కడ పౌలు గారిని అకుల ప్రిస్కిల్లాలు ఆదరిస్తారు. అయితే ఎంత తొందరగా పౌలు సీలలు కూడా ఆజ్ఞాపిస్తాడు, ఎంత తొందరగా వచ్చేస్తారో అంత తొందరగా పౌలు సీలలు ఇక్కడ రాస్తారు. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యమును బోధించటం ఇక్కడ ఉంటుందండి. పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీకి వచ్చి పొంతు వంశీయుడైన అకుల ప్రిస్కిల్ల వీరి దగ్గర ఉంటారన్నమాట. ఎందుకంటే వారు అదే వృత్తి కలిగినటువంటి వారు. ఇక్కడ రాస్తారు. ఎందుకంటే పౌలు గారు ఇక్కడ రాశారండి, దయచేసి పదిహేడవ వచనంలోనే పదిహేను వచనంలో చూస్తే సీలయు తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా అతని యొద్దకు రావాలని. ఎక్కడ? ఏథెన్స్లో ఉన్నారు కాబట్టి బెరయ నుండి వచ్చేయలేని. అయితే మొత్తం మీద వచ్చేసినప్పుడు కొరింథీకి వచ్చేస్తారో. కొరింథీలో కూడా దాదాపుగా పద్దెనిమిది నెలలు అంటే సంవత్సరంన్నర అక్కడే ఉండి పరిచర్య చేస్తారు సీలయు తిమోతియు. వీరు వచ్చినప్పుడు నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు వీరు సంవత్సరంన్నర ఇక్కడే ఉంటారు. వీరు ఉండి ఇక్కడ నుండి వీరు అపోస్తులైనటువంటి పౌలు గారు ఇక ఈ రెండో ప్రయాణం అయిన తర్వాత తిమోతి శీల మనకి ఇక్కడ ఎక్కడా కనిపించడండి, ఇక్కడెక్కడ మనకు కనిపించరు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పౌలు గారు రెండో ప్రయాణంలో ఉన్నప్పుడు కొరింథీలో, ఇక్కడ ఈ కొరింథీలో ఉన్నప్పుడే ఒకటో అధ్యాయము కొరింథీలకు రా కొరింథీలో ఉన్నప్పుడు తెస్సలోనికు తెస్సలోనికు రెండు పత్రికలు కూడా ఈయన కొరింథీలో ఉండి ఈయన రాస్తాడు. ఇక్కడ చూస్తే ఎఫెసులో ఉండేమో మొదటి కొరింథీ రాస్తారు, మాసిదోనియాలో ఉండి రెండో కొరింథీ రాస్తారు. ఇక్కడ చూస్తే రెండో కొరింథీలో ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండో కొరింథీ మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనంలో దయచేసి వాక్యాన్ని అర్థం చేసుకోవాల్సిందే మనం చేస్తున్నాను. చూడండి, ఇవి రాసి పంపే అంటారు పౌలు గారు, మా చేత అనగా నా చేతను సిల్వాను చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదని వాడై ఉండలేదు కానీ ఆయన అవును అవునను వాడై ఉన్నాడు. ఇదిగో ఈయన కూడా వాక్యాన్ని బోధించడని ఎక్కడ చెప్తున్నాడు? కొరింథీ సంఘంలో ఉన్నటువంటి వారితో చెప్తున్నారు ఈ యొక్క పౌలు గారు. అలాగే మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలు చూస్తే ఒకటో అధ్యాయంలో మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, తండ్రి అయిన దేవుని యొద్దయు దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనిక సంఘమునకును పౌలును సిల్వాను తిమోతిని శుభమని చెప్పి. ఎందుకంటే ఈ పత్రికలు రాస్తున్నప్పుడు పౌలు గారితో పాటు సిల్వ శీల ఉన్నారు. అదేవిధంగా సేమ్ రెండో తెస్సలోనిలు కూడా మనకి ఇదే కనబడుతుంది. అయితే పౌలు గారు కెంక్రేయ నుండి ఎఫెసుకు, ఎఫెసు నుండి కైసరుకు, కైసరు నుండి యెరూషలేముకు వెళ్తారో, యెరూషలేము నుండి అంత్యోకకు వెళ్ళిపోతారు. తర్వాత మూడో ప్రయాణంలో ఎక్కడ కూడా పౌలు శీల గారు కనపడరు. కనబడకపోతే ఆయన యొక్క చాప్టర్ క్లోజ్ అయిపోయిందా? మనం మాట్లాడుకుంటున్నదే శీల యొక్క సహనశీలి, శీల సహనం కలిగినటువంటి వ్యక్తి అని. ఆయన ఆగిపోలేదండి. ఎన్నో దెబ్బలు తిన్నాడో, ఎన్నో అవమానాలు పొందాడు. ఆ వాళ్ళకేమి ఆహ్వానించి స్టేజ్ మీద ఎక్కించి పూలదండలు వేయలేదు. రాళ్లతోటి, బెత్తములతోటి, ఆకలితోటి, దప్పికలతోటి దేవుని యొక్క పరిచర్య చేశారు. ప్రియ సోదరి సోదరులారా, వాక్యం ఎంతో విలువైనది. మనం చేస్తున్నట్టు పరిచర్య ఎంతటిది అసలు గోరులో ఇంత కూడా మనకేమి రాదండి. మనం చేసినట్టు పరిచర్యకి మనం ఎంతో శ్రమపడాలి క్రీస్తు కొరకు. వారు ఎంత సహనం కలిగి శ్రమపడి దేవుని యొక్క పని చేశారు.
శీల గారు పని అయిపోలేదు. ఆయన పేతురు గారితో ప్రయాణం చేస్తారండి. ఒకటో పేతురు ఐదో అధ్యాయంలో చూస్తే ఆయనే రాస్తున్నారండి. పదమూడో వచనంలో చూస్తే, బబులోనులో మీ వలె ఏర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రేమగల ముద్దుతో ఒకరికొకడు వందనములు చేయుడి. పన్నెండు వచనంలో చూస్తే, మిమ్మును హెచ్చరించుచు ఇది ఏ దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుడునని నేనెంచిన సిల్వాను చేత దీన్ని పంపించున్నాను. పేతురు రాసినట్టు పత్రికలు ఎవరు తీసుకెళ్లారు? శీలా గారే తీసుకెళ్లారు. ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు చూడండి. పేతురు రాసినట్టు మొదటి పత్రికలోనే ఒకటో అధ్యాయము ఒకటో వచనం చూస్తే, యేసుక్రీస్తు అపోస్తులైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందినవారే విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షించబడుకుని ఏర్పరిచిన వారికి అనగా పొంతు, గలతీయ, కప్పదోకియ, ఆసియా, బితునియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికుల శుభములు చెప్పి వ్రాయినది. ఇన్ని సంఘాలకి, ఇన్ని దేశాలకి పేతురు గారు, అపోస్తులైన పేతురు గారు రాసి శీల గారికి ఇచ్చారండి. ఎంత గొప్ప నమ్మకమైనటువంటి వాడంటండి. ఇదిగో మీకు నమ్మకమైన సహోదరుడిని నేను ఎంచిన సిల్వాను చేత. సిల్వాను అంటే శీలాని అండి, లాటిన్ పేరు సిల్వాను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఒక నమ్మకమైనటువంటి వారిగా మనం ఉండాలండి. శీల గురించి పౌలు గారు, పేతురు గారు సాక్ష్యం చెప్తున్నారు. ఐదు దే ఇక్కడ ఎన్ని దేశాలకండి? పొంతు, గలతి, కప్పదోకియా, బితూనియా, ఆసియా, గలతి, ఎన్ని దేశాలకి పంపించారంటే నమ్మకమైనటువంటి వాడు. మనం ఎప్పుడు కూడా సంఘములో నమ్మకమైనటువంటి వాడుగా ఉండాలి. ఒక సంఘాన్ని పాడు చేసేవారిగా ఉండకూడదు. ఎప్పుడు సంఘాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఉండాలి. కానీ అది అర్థం చేసుకోకపోతే మనం ఏమి చేయలేము. దేవుడు ఎక్కడ ఎవరిని ఏ విధంగా వాడుకోవాలో ఆయన వాడుకుంటాడు. పౌలు గారి దగ్గర అయిపోయింది అనుకుంటే పేతురు గారి దగ్గర వాడబడ్డాడు ప్రవక్త, ప్రవక్తగా పిలువబడ్డాడు శీల. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క శీల గారు నిజంగా ఎంత పరిచర్య చేశారో ఇంకా అనేకవంటివి అనేకవంటివి మనకి ఇక్కడ కనబడుతున్నాయి. పేతురు గారి ద్వారా పరిచర్య చేసి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నామాన్ని వారు ప్రచారం చేశారంటే సహనం అండి, సహనం. ఆ దినాల్లో ఏమైనా కార్లు ఉన్నాయా, విమానాలు ఉన్నాయా, రైళ్ళు ఉన్నాయా, మోటార్ బైకులు ఉన్నాయా? ఏమీ లేవు కదండి. ఈ దేశాలన్నిటికీ తీసుకెళ్ళాడంటే పత్రికను తీసుకుని కాళ్ళ ద్వారా నడుచుకుని వెళ్ళటము, లేదంటే సముద్ర ప్రయాణం. ఎంత నీటిలో ప్రయాణం అంటే ఆ దినాల్లో ఎంత భయంకరమైన స్థితి అండి.
శీలకి ఎంత సహనం ఉందో ఇవన్నీ చదివితే మనకు తెలుస్తుందండి. ప్రియ సోదరి సోదరుడా, నా యొక్క ప్రార్థన, నా యొక్క విన్నపము ఏమిటంటే, శీలకు కలిగినటువంటి సహనం మనకు కొంచెమైనా ఉండినట్లయితే, యోబు గారు సహనం మనం విన్నాం. ఇదిగో శీల సహనశీలి. శీల చెరసాల్లో పెట్టి కొట్టిన, తిట్టిన, లాగేసిన, దొమ్మిన పడిన వారు ఏమీ భయపడలేదండి. ఎక్కడ ఉంటే అక్కడ సంఘాన్ని స్థిరపరచటం, బలపరచటం, దేవుని యొక్క వాక్యాన్ని బోధించటమే వారు చేశారు. కనుక ప్రియ సోదరి సోదరుడా, మనందరము కూడా దేవుని యొక్క నిజమైనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తున్నామంటే, ఇదిగో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనందరము కూడా ఓపికతోటి సహనం కలిగి మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.